Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం పడిన కష్టం మన పిల్లలు పడకూడదు అని తల్లిదండ్రులు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీనివలన ఎంత పెద్ద సమస్యలు ఎదురవుతాయి అనేది చాలామంది పేరెంట్స్కి తెలియదు. వాళ్ళే వాళ్ళ చేతులారా వాళ్ళ పిల్లల్ని పాడు చేసుకుంటున్నారనేది తెలియకుండానే వాళ్ళు దానికి కారకులు అవుతున్నారు అన్నమాట. ఎందుకంటే మన పిల్లల్లో మనం పడిన కష్టం మన పిల్లలు పడకూడదు అని చెప్పేసి మనం అన్నప్పుడు వాడికి ఎదురయ్యే సమస్యలు ఎలా ఎదుర్కోవాలో వాడికి ఎక్స్పీరియన్స్ లేక వాడు డిప్రెషన్కి వెళ్ళి ప్రాబ్లం ఫేస్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నలుగురితో కలవలేక, ఫ్రెండ్స్తో కలవలేక, కొలీగ్స్తో కలవలేక, రిలేషన్లో కలవలేక, ఇలా సమస్యలు ఎక్కడ వస్తే అక్కడ ఎదుర్కోకుండా, అక్కడ భయపడి అటు ముందుకు అడిగేయకుండా ప్రొఫెషన్లో కానీ జాబ్లో కానీ ఇలాంటివన్నీ బాగా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటాడనమాట. మనం మన పిల్లల్ని అల్లారు ముద్దుగా, గారాబంగా, ఒక క్రమశిక్షణ లేకుండా వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేయటం, వాళ్ళు కాలు కింద పెట్టకుండా అన్నీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వటం, ఇంట్లో ఏ చిన్న పనులు కూడా వాళ్ళ పనులు కూడా వాళ్ళని చేసుకొని ఇవ్వకుండా అన్నీ మనమే దగ్గరుండి ప్రతిదీ అందించటం కానీ చేయించటం కానీ, ఇప్పుడు చిన్న ప్లేటు టిఫిన్కి ప్లేట్ తెచ్చుకోవటం కానీ, లేకపోతే టిఫిన్ పెట్టుకోవటం కానీ, వాటర్ గ్లాస్ తెచ్చుకోవటం కానీ, వాటర్ తాగటం కానీ, ఇట్లా వాటర్ బాటిల్స్ నింపటం కానీ, లేకపోతే లంచ్ బాక్స్ రెడీ చేసుకోవటం కానీ, లేకపోతే షూస్ రెడీ చేసుకోవటం కానీ, యూనిఫామ్స్ రెడీ చేసుకోవటం కానీ, ఇట్లాంటి చిన్నప్పుడు పిల్లలకి మనం అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి కొంత వాళ్ళకి ఎలా వర్క్ చేయాలి, ఎంత నీట్గా చేయాలి, లేకపోతే దేని తర్వాత ఏది చేయాలి అనేది వాళ్ళకి కొంచెం పని చేయటానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. అయితే మనం ఇవేమీ వాళ్ళకి అలవాటు చేయకుండా అల్లారు ముద్దుగా గారాబంగా మా వాడు అసలు చిన్న కష్టం కూడా తగలకుండా పెంచాలి అని అనుకోవటం వాళ్ళు తర్వాత లైఫ్లో చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ముఖ్యంగా ఫ్రెండ్ సర్కిల్లో కానీ, ఫ్యామిలీస్లో కానీ, రిలేషన్షిప్లో కానీ, కొలీగ్స్తో కానీ, జాబ్ చేసే దగ్గర కానీ ఎవరితో ఎలా మెలగాలి అనేది, ఎక్కడ ఏ వర్క్ ఎలా చేయాలనేది కూడా వాడికి అర్థం కాక ఎప్పుడు పడితే అప్పుడు వాడికి ఏదనిపిస్తే అది చేయటం, ఎలా అనిపిస్తే అలా చేయటం వలన కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి ముందుగా పేరెంట్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చిన్నప్పటి నుంచే వాడికి కొన్ని వాడి పనులను వాడికి, ఆ పాప పనులను పాపకి, ఎవరికి ఇప్పుడు ఇంట్లో ఎవరికన్నా బాగోలేదు, అమ్మకు బాగోలేదు, అమ్మకు బాగోలేనప్పుడు ఏంది, కొన్ని పనులు పిల్లల చేత చేయించాలి.
చిన్న చిన్న హాల్తో హెల్ప్ తీసుకుని ఇప్పుడు వాటర్ గ్లాసులు కానీ, ప్లేట్స్ కానీ, టిఫిన్స్ కానీ, ఇట్లా స్కూల్ యూనిఫామ్స్ కానీ, లేకపోతే లంచ్ బాక్స్ రెడీ చేయటం కానీ, స్కూల్కి టయానికి రెడీ అవ్వటం కానీ, మార్నింగ్ లేచి లేకపోతే ఇల్లు శుభ్రం చేసుకోవటం కానీ, ప్లేట్స్ క్లీన్ చేసుకోవటం కానీ, ఇలాంటి కొన్ని పనులు మనం పిల్లలకి అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ళతో చేయిస్తూ ఉంటే వాళ్ళకి పని యొక్క విలువ తెలిసిద్ది అనమాట. ఆ పని యొక్క విలువ తెలిసినప్పుడు ఆ పనిని ఎలా చేయాలి, స్టార్టింగ్ ఎలా చేయాలి, ఎండింగ్ ఎలా చేయాలి, చేసిన తర్వాత నీట్గా ఎలా ఉంటుంది, లేకపోతే నీట్గా లేకపోతే మళ్ళీ ఏం చేయాలి అనేది వాడికి ఒక ప్లానింగ్తో ఒక ఐడియా చిన్నప్పటి నుంచే వాడికి ఒక అవగాహన వచ్చిద్ది అనమాట పనులు చేయటం పైన. మనం ఏ పని చేయకుండా ఏది చేయకుండా ఒక్కసారే తీసుకెళ్ళి ఆడు ప్రొఫెషన్లో కూర్చోబెట్టి అక్కడ చేయమంటే అక్కడ నాలుగు రకాల మనుషులు ఉంటారు, నాలుగు రకాలు రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అవన్నీ అర్థం చేసుకోలేక వాడికి ఇదేంది ఫ్రెండ్స్ అందరు ఇలా ఉన్నారేంది, కొలీగ్స్ అందరు ఇలా ఉన్నారేంది అని చెప్పేసి వాడు వేరే వాళ్ళతో కలవలేకుండా మింగిల్ అవ్వలేక లోన్లీగా ఉండిపోయి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. రేపొద్దున మ్యారేజ్ చేసి మ్యారేజ్లో కూడా మ్యారేజ్ రిలేషన్షిప్లో కూడా వాడు కంటిన్యూ అవ్వలేడు అనమాట. ఎందుకంటే ఏ పని చేయటం చేతకానప్పుడు వచ్చిన వాళ్ళే అన్ని పనులు చేయాలంటే వాళ్ళు ప్రెజర్ ఫీల్ అయ్యి వాళ్ళు చాలా ఇద్దరి మధ్యన గొడవలు దారితీసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. రిలేషన్షిప్ కూడా కంటిన్యూగా మెయింటైన్ చేయలేరు, ఎందుకంటే ఆ రిలేషన్షిప్ ఎప్పటికప్పుడు బ్రేక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే షేరింగ్ అనేది లేనప్పుడు, పనులు చేయటం నువ్వు అది నేను ఇది కలిసి ఇట్లా చేసుకుందాం అనేది లేనప్పుడు వాళ్ళల్లో ఇంకొక పర్సన్ అన్నీ చేయాలా అన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నమాట. అందుట్లో ప్రజెంట్ జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉంది కాబట్టి కంపల్సరిగా ఇద్దరు షేర్ చేసుకునే పనులు చేసుకుంటేనే రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది అనమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే చిన్నప్పటి నుంచే పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా, చిన్న చిన్న పనులు చేసే విధంగా, తల్లిదండ్రులకు హెల్ప్ చేసే విధంగా మనం కొన్ని పనులు వాళ్ళకి నేర్పించి అవకాశం వచ్చినప్పుడు చేయిస్తుంటే వాళ్ళల్లో కొంత ఆ చేసే విధానం పెరిగి కష్టపడే తత్వం కొంచెం పెరిగి ఆ పని విలువ తెలిసి వాళ్ళు కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఫ్యూచర్లో కూడా అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా షేరింగ్ చేసుకుని ఎక్కడికక్కడ ఏ పని చేయాలి, ఎలాంటి పనులు చేసుకోవాలో కూడా వాళ్ళు కూడా పనులలో హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది, పనిని షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది అన్నమాట.